హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ విరజాజి మొగ్గలతోటి అందంగా దండను గుచ్చానండి. చూసారు కదా ఎంత అందంగా ఉందో. శ్రావణ మాసం వచ్చేసిందంటే మనం రంగురంగుల పువ్వులను తీసుకొచ్చుకొని చక్కగా మాలలు కట్టుకొని దండలు గుచ్చుకొని దేవుళ్ళకి అలంకరిస్తూ ఉంటాము. అలాగే మనం కూడా పెట్టుకుంటాంలేండి. నేను ఇక్కడ ఈ దండని గుచ్చడానికి సన్నటి తీగ లాంటి దాన్ని తీసుకున్నాను. ఇది మనకి ఎటంటే అటు మౌల్డ్ అవుతూ ఉంటుందండి. ఇది మరి ఎక్కడ దొరుకుతుందో నాకు ఐడియా లేదు. మరి స్టేషనరీలో వాటిలో ఎక్కడ ఉంటుందో మరి మీరే చెప్పాలి. నాకైతే ఇంట్లో ఒక ఫ్లవర్ వాజ్కి వచ్చిందండి. దాన్ని యూజ్ చేసి నేను ఇక్కడ అందంగా విరజాజి దండనైతే గుచ్చేశాను. ఇక్కడ చూసారు కదా ఎంత అందంగా ఉందో. మనం సూదికి ఎలా గుచ్చుకుంటామో అదే విధంగా ఈ తీగకు కూడా ఇలానే చక్కగా ఈ పువ్వులను గుచ్చేసామంటే దండ అనేది అందంగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ దండని చక్కగా తల్లో వేణీలా కూడా పెట్టుకోవచ్చండి. అలాగే పూజలు చేసుకునేటప్పుడు దేవుడి పటాలకి, దేవుడి విగ్రహాలకు కూడా దీన్ని అందంగా అలంకరించుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. దీన్ని తీగతో గుచ్చడం వల్ల మనకి ఈ దండ అనేది ఎటంటే అటు చక్కగా మౌల్డ్ అవుతుంది. నేను మొన్న శుక్రవారం రోజున ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకొని ఈ దండని గుచ్చి ఇలా అలంకరించుకున్నానండి. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మీరు ఇక్కడ కింద చూస్తున్న గులాబీ రేకుల దండని కూడా నేను తీగ సహాయంతో చక్కగా దీన్ని గుచ్చేసుకొని ఇలా అమ్మవారికి అలంకరించాను. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.